పెట్టడం అన్నది మామూలుగా చేసే అభివృద్ధి కాక అదనంగా కొంచెం చేయొచ్చు, కానీ ఆ పద్ధతి మంచిది కదా. అది నోయిడా ఏ ఛాన్స్ కూడా ఏం లేదు, ఊరికే చెప్పడం తప్ప. ఇప్పటికిప్పుడు నోయిడా, మహబూబ్ నగర్ అవిభక్త మహబూబ్ నగర్ విడిపోక ముందు అది బాగా వెనకబడిన ప్రాంతం కదా ఒక్కసారిగా.
అంతే కదా, మహబూబ్నగర్లో ఒక భాగమే కొడంగల్.
కాబట్టి చేస్తే చేయండి, కొన్ని ప్రాంతాలన్నా కనీసం అక్కడన్నా మంచిదే.
మంచిదే కదా, చేస్తే మంచిదే.
అది జరుగుతుందా మాటలా అన్నది మనం చూడాలి అంతే. నోయిడాను కూడా అప్పుడు కొత్తగా అభివృద్ధి చెందుతున్న ఆ సెక్షన్స్ దాని మీద కేంద్రీకరించాయి. చాలా సమస్యలకు మనకు మూలాలు ఇప్పటికీ నోయిడాలో దొరుకుతుంటాయి, చాలా కేసులకు వీటన్నిటికీ.
అవును అవును సార్. ఏపీకి సంబంధించింది వైజాగ్ స్టీల్ ప్లాంట్ వివాదం, అక్కడ కార్మికులు ఆవేదనలు ఇంకా అట్లాగే ఉన్నాయి. విపక్షంలో ఉన్నప్పుడు ఇవాళ అధికారంలో ఉన్న వారు మాట్లాడిన మాటలు, ఇవాళ మాట్లాడుతున్న మాటలు.
విశాఖ ఉక్కు అన్నది తప్పనిసరిగా ఒక భారీ అన్యాయం. అదేమనాలి, యూటర్న్ లేదా V టర్న్ అందాం విశాఖ ఉక్కు కాబట్టి. యూటర్న్లకు చంద్రబాబు నాయుడు పెట్టింది పేరంటారు కదా, ఆయన V turn. ఈ వి టర్న్లో ఏమన్నారంటే విశాఖపట్నంలో మొన్న అసలు కార్మికుల మీద విరుచుకుపడ్డారు, మీకేం తమాషగా ఉందా, ప్రభుత్వ రంగం అంటే ఏదైనా చేస్తారా, అసలు సమర్థత లేకుండా లాభం లేకుండా ఎలా నడుపుతాం అది ఇదని చాలా దారుణమైన దాడి. ఏ ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు ఆ రోజు చేసిన దాడిని సమర్థించేటటువంటి పరిస్థితి లేదు. ఏదో కాళ్ళు నరికి పరిగెత్తమంటే నువ్వు పరిగెడతావా, లేదా కాళ్ళు చేతులు కట్టేసి పరుగు పందెంలో వెనకబడ్డావంటే ఎలా? విశాఖ ఉక్కును మీరు వ్యూహాత్మకంగా దాన్ని ప్రైవేట్ మార్గంలో పెట్టడానికి మీరు నిర్ణయించుకొని దాన్ని బ్లాస్ట్ ఫర్నేస్లు అంటే బట్టీలను మూలన పెట్టి దాని భూములు కొన్ని ప్రైవేటు పరం చేసి అక్కడ ఉన్నటువంటి గంగవరం రేవును అదానీకి ఇచ్చి, అన్నింటినీ మించి మీరు అన్నం తినాలి, మీరు పెద్ద కుటుంబాన్ని పోషించాలంటే అక్కడ ఒక బియ్యం మూట ఉంటే తల్లి ఎట్లా అట్లా నాలుగు బియ్యం తెచ్చి వంట చేసి మిగిలిన ఎట్లున్నా పిల్లలకు అన్నం పెడుతుంది. ఒక ఉక్కు ఫ్యాక్టరీకి అన్నం లాంటిది బియ్యం లాంటిది ఏంటి? గని, క్యాస్ట్ ఐరన్ ఓర్ వస్తే వాళ్ళు దాని నుంచి చేస్తారు.
కోరు ఉండాలి, ఐరన్ కోర్ రావాలి.
మీరు ఐరన్ ఓరే ఇవ్వలేదు, మీరు ఇంకా రాని మెట్టల్కి ఐరన్ ఓర్ కేటాయిస్తున్నారు, ఇప్పటి నుంచి దానికోసం లేఖ రాస్తున్నారు. విశాఖ ఉక్కుకు మీరు ఐరన్ ఓర్ కూడా ఇవ్వలేదు. ఇవ్వకపోగా దానికి సంబంధించి చాలా పెనాల్టీలు అవన్నీ ఇబ్బంది పెట్టారు. కాబట్టి మీరు ఏదో సామెత చెప్పినట్టు పిచ్చిది అని పేరు పెట్టాలన్నట్టుగా విశాఖ ఉక్కు నష్టాల్లో ఉందని మీరు చూపించదలుచుకున్నారు. ఇది ఇప్పుడు కాదు, ఒక 25 ఏళ్ళ నుంచి దశల వారీగా జరుగుతుంది. చంద్రబాబు ఏం చెప్తున్నారు? వాజ్పేయి ఉన్నప్పుడు నేను దీన్ని కాపాడాను అంటున్నారు. అంటే వాజ్పేయి ఉన్నప్పటి నుంచి కూడా విశాఖ ఉక్కు మీద ఇదే విధానం మెడ మీద కత్తి మీరు పెట్టే ఉన్నారు. అక్కడ కార్మిక సంఘాలు లేదా వామపక్షాలు వీళ్ళందరూ గట్టిగా పోట్లాడబట్టి అది కాపాడబడింది. కానీ లేకపోతే కేంద్రంలో రాష్ట్రంలో ఎన్ని ప్రభుత్వాలు మారినా విశాఖ ఉక్కుకు ఎసరు పెట్టే ఉన్నారు. తాజా అధ్యాయంలో చంద్రబాబు నాయుడు నేను మీ ఇంటికి వచ్చి చెప్పాలా, ఎవరు చెప్పారు విశాఖ ఉక్కు ప్రైవేట్ అవుతుందని చాలా సవాళ్ళు విసురుతున్నారు. నేను ఒకటే అడిగా, కాదు అని ఎవరు చెప్పారు? ప్రైవేటైజేషన్ కాదు అని కేంద్ర ప్రభుత్వం ఎక్కడన్నా చెప్పిందా? తెలుగుదేశం కూటమికే చెందినటువంటి శ్రీనివాస వర్మ కేంద్ర మంత్రిగా ఉన్నారు ఉక్కు గనులకు. ఆయన విశాఖ ఉక్కు ఇప్పటికి కూడా ప్రైవేట్ స్ట్రాటజిక్ సేల్ జాబితాలో ఉంది అని పార్లమెంట్లో చెప్పారు గత ఏడాది ఆగస్టులో. దాన్ని వెనక్కు తీసుకున్నారా? కానీ చంద్రబాబు నాయుడు ఊరికేనేదో దబాయించేసి అడిగింది కూడా మా విలేకరే అడిగాడు. వాస్తవంగా ఆయన మీద విరుచుకుపడ్డారు. ఆయన మామూలుగా అడిగాడు అంతే. పడి మీరు అంతా ఇది కాదు, పని చేయకుండా కార్మికులు పని చేయకపోతే, బుచ్చన్న భారతదేశంలో ఉన్న స్టీల్ ప్లాంట్స్లో Steel Authority of India Limited SAIL, సెయిల్లో productivity ఎక్కువ అని పేరు. సెయిల్ కంటే ఎక్కువ ప్రొడక్టివిటీ విశాఖ ఉక్కు కార్మికులది. ప్రొడక్షన్ ఏదో 29 దగ్గర మొదలు పెడితే 69 టన్నులకు, మిలియన్ టన్నులకు చేర్చినంత ఘనత దానికి ఉంది.
ఘనత ఉంది,
పైగా చాలా నాణ్యమైందని, రవాణా కూడా చాలా సులభంగా, పక్కనే సముద్రం ఉంది. అసలు విశాఖపట్నానికి ఉన్న న్యాచురల్ అడ్వాంటేజెస్ ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ప్రపంచంలో ఇంకోటి లేదు. అందుకనే దాని మీద కన్నేశారు,
అంత గొప్ప అది
ఇంకోటి, రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ కూడా ఒకే ఒక పెద్ద ఫ్యాక్టరీ, అది అంత పెద్దది ప్రభుత్వ రంగంలో.
ఓడ ఫ్యాక్టరీ.
అది కూడా ప్రాణాలు అర్పించి ఉద్యమాలు చేసి తెలుగు రాష్ట్రాలు అందరూ అప్పటికి ఇంకా కలిసి ఉన్నప్పుడు అందరు కలిసి చేసింది.
అవును.
తెలంగాణలో ఉన్న పార్టీలు కూడా దాన్ని పూర్తిగా బలపరిచాయి. ఇవన్నీ పెట్టుకొని మీరు దాన్ని కాపాడే బదులు, మీరు పవన్ కళ్యాణ్ అప్పుడు చాలా మాట్లాడారు కదా, జగన్మోహన్ రెడ్డి కూడా అప్పుడు మాట్లాడారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు చాలా విషయాల్లో సవాలు విసురుతారు, వాళ్ళు విశాఖపట్నం ఉక్కు దగ్గర చేయొచ్చు కదా ఆయన అయినా. సో చంద్రబాబు అయినా ఇంతకుముందు జగన్ అయినా మోదీ దగ్గరే మాట్లాడరు. అన్ని విషయాల్లో వీళ్ళు వీళ్ళు మాత్రమే తగాద పడుతుంటారు. ఏదో ఉరిమురిమి దాని మీద పడింది అన్నట్టుగా కార్మికుల మీద చంద్రబాబు నాయుడు వచ్చి చివరకు దాడి చేస్తున్నారు. ఆ పార్టీకి చెందిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, అంత ఆయన గాజువాక ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే. ఆయన ఉక్కు ఫ్యాక్టరీ ఉన్న చోట ఆయన స్థానిక ఎమ్మెల్యే. ఇంతకుముందు ఆయన నిరాహార దీక్ష చేశాడు.
ఉక్కు ఫ్యాక్టరీని కాపాడాలని. కార్మిక సంఘాలు ఒకటి రెండింటికి ఆయన అధ్యక్షుడు కూడా, కానీ ఆయన కూడా అటే మద్దతు ఇస్తాడు. కాబట్టి మీరు అన్నట్టుగా పార్టీలు ఈ కుర్చీలో కూర్చుంటే ఒక మాట, ఆ కుర్చీలో కూర్చుంటే ఒక మాట, ఈ పద్ధతి మారాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రయోజనాలు, దీర్ఘకాలిక ఆర్థిక అభివృద్ధి, ఇప్పటికే విభజిత రాష్ట్రంలో అనేక సమస్యలు ఎదుర్కొంటున్న ఆంధ్రప్రదేశ్కు ఉన్న విశాఖ ఉక్కు కూడా విఘాతం కలిగిస్తే మటుకు ప్రజలు క్షమించరు. ఇంక ఇందులో రెండో మాట లేదు. మీరు ఈ చేసే సర్కస్లు, విన్యాసాలు, పిల్లి మొగ్గలు ప్రజలకు తెలియవని కాదు, ప్రభుత్వం మీద వాళ్ళు చాలా ఆగ్రహంగా ఉన్నారు ఈ విషయంలో మటుకు. విశాఖపట్నంలో అన్నీ విశాఖలోనే చేస్తారు. ఉన్నదానికి ఏదో సామెతలు ఉన్నాయి మనకు. ఉన్న విశాఖ ఉక్కును మీరు తెగనమ్మి కొత్తగా మిట్టలతో పెట్టించాల్సిన అవసరం ఏముంది? చంద్రబాబు చెప్తారు, రేపు కొత్తగా ప్రైవేట్ రంగంలో ఫ్యాక్టరీ వస్తుంది, అది లాభాలు సంపాదిస్తుంది అని చెప్తారు. ముందే మీరు ఎలా చెప్తారండి?
ఇదే ఉన్నదా?
ముందే మీరు ఎలా చెప్తారండి?
అవును,
అంటే మీ దగ్గర రోడ్ విజన్ కదా, మీరు విజన్ లాభాలు వచ్చేస్తాయంట.
లాభాలు వస్తున్నట్టు ఎట్లా తెలుస్తుంది?
ఇన్ని చేసాక లాభాలు ఎందుకు రావు? మీరు గూగుల్ డేటా సెంటర్ పెట్టడానికి మీరు 22,000 కోట్లు ఇస్తారు, భూములు ఇస్తారు. ఈరోజు పెద్ద జాబితా కూడా ఇచ్చారు. అనేక మందికి 99 పైసలకి ఎకరా చొప్పున భూమి ఇస్తారు. విశాఖ ఉక్కుకు భూములు ఇచ్చిన వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వరు. ఇంకొక పెద్ద విషయం తెలుసా, అక్కడ పని చేయాల్సిన వాళ్ళల్లో సగం మంది కూడా ఉద్యోగులు లేరు. ఉన్న వాళ్ళని కూడా పంపించేయాలి. 55,000 మంది పనిచేయాల్సిన చోట 15,000 20,000 మంది ఉంటే వాళ్ళని కూడా కోత కోసి అధికారికంగా వీఆర్ఎస్ తీసుకునే వాళ్ళు సిద్ధంగా రండి అని వాళ్ళ మీద వెంటాడుతున్నారు. అనేక మందిని దూర ప్రాంతాలకు డిప్యుటేషన్కు పంపిస్తున్నారు. అంతకుముందు అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కింద పెట్టిన కార్మికులను తొలగిస్తున్నారు. కాబట్టి మీరు ఉద్యోగులను ఇవ్వరు, మైన్స్ ఇవ్వరు, రక్షణ ఇవ్వరు, ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వరు, బేరం పెడతారు, బేరంలోనే ఉందని చెప్తారు. మళ్ళీ వాళ్ళు సమర్థంగా పనిచేయాలి. ఏదో కింద మంట పెట్టాము, చెవుల్లో మూత పెట్టాము, నెత్తి మీద కుండ పెట్టాము, బరువు పెట్టాము, మీరు సమర్థంగా పనిచేయాలి. ఏం చేస్తారండి ఇంకా? చాలా తప్పు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకోవటం, అమరావతిని తొందరగా రైతులకు న్యాయంతో పూర్తి చేయటం, పోలవరం, ఇవి మూడు ఆంధ్రప్రదేశ్లో అతి కీలకమైన సవాళ్ళుగా ఉంటాయి.
చూద్దాం గవర్నమెంట్ ఎట్లా respond అవుతుంది.
Yeah, right.
Thank you sir. సమకాలీన రాజకీయ అంశాలపైన వారి అభిప్రాయం, విశ్లేషణ ఇది. Thank you.